రక్ష స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో వ్యవస్థాపకులు కాందే శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో కాలనీలో మరియు చుట్టుపక్కల నివసిస్తున్న నిరుపేదలకు మరియు వృద్ధులకు బియ్యం పంపిణీ దాదాపు యాభై రెండు మందికి మనం ఈరోజు ఇవ్వడం జరిగింది. మానవ సేవ మాధవ సేవ లక్ష్యంగా వృద్ధులకు నేటి అవసరంలో భాగంగా ఆహారం భాగంగా బియ్యం ముఖ్యం కాబట్టి ఆ బియ్యాన్ని గత పది సంవత్సరాలుగా కంటిన్యూ ప్రతి నెల ఈ శనివారం కానీ వివిధ రోజులలో మేము అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలా సేవా దృక్పథాన్ని అలవర్చుకొని ముందుకు సాగాలని కోరుతున్నాను. ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్క సభ్యులకు సెక్రటరీ మరియు ట్రెజరర్ మరియు సభ్యులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జై రక్ష.
రక్ష స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు కాందే శ్రీనివాస్ గారి నాయకత్వంలో మరి ప్రతి నెల నెల అవ్వకు బువ్వ అనే కార్యక్రమంలో భాగంగా మరి ప్రతి నిరుపేదకు ఒక ఐదు కిలోల బియ్యాన్ని పంపిణీ చేసే కార్యక్రమాన్ని చాలా ఏళ్ల నుండి నిరవధికంగా నిర్వహిస్తున్నాం. మరి ఈ కార్యక్రమంలో భాగంగా మరి అణగారిన ప్రజలు మరి ఆకలితో పస్తులుండకుండా వారికి నెల నెల ఐదు కిలోల బియ్యాన్ని ఇచ్చి వాళ్లకు చేయూతను అందిస్తోంది మరి ఈ రక్ష స్వచ్ఛంద సేవా సంస్థ. మరి ఇది ఒకటే కార్యక్రమం కాదు, మరి వైద్య సేవల్లో గాని, సమాజ సేవలో గాని, మొక్కలు నాటే కార్యక్రమం, పర్యావరణ పరిరక్షణలో భాగంగా గాని ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా మరి రక్ష అనే స్వచ్ఛంద సంస్థను స్థాపించి మరి గత చాలా సంవత్సరాల నుండి మరి నిరుపేదలకు బాసటగా నిలుస్తూ అనేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. మరి చలికాలంలో అయితే దుప్పట్లు పంపిణీ కార్యక్రమం, ఈ విధంగా అంటే సమాజంలో ఎప్పుడు ఏది నీడి ప్రజలకు ఏది అవసరం అనేటువంటి గుర్తించి దానికి మరి ఆ ప్రోగ్రాంను నిర్ణయించి మరి దాంట్లో అందరూ మేధావులమే ఉన్నాం కాబట్టి ఇంకా వందే మాతరం యూత్ సభ్యులు కూడా ఉన్నారు, యూత్ మరి అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఎవ్రీ మంత్ మరి సక్సెస్ఫుల్ గా నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా మరి నిరుపేదలు కూడా వాళ్ళు మా గుండె చప్పుడే రక్ష అనే భావనతో ప్రతిసారి పిలువగానే మరి తండోపతండాలుగా వచ్చి దాదాపు యాభై అరవై మందికి ఎవ్రీ మంత్ మరి బియ్యాన్ని నిరవధికంగా ఇవ్వడం అనేది చాలా అభినందనీయమని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి దీన్ని స్థాపించిన వ్యవస్థాపక అధ్యక్షులు మరి కాందే శ్రీనివాస్ గారు నిజంగా ఇలాంటి సంస్థలు ఎన్నో స్థాపిస్తారు, ఎన్నో మధ్య మధ్యలోనే బంద్ అయిపోతూ ఉంటాయి. కానీ ఇది నిరవధికంగా నడుస్తున్నా అంటే మాలో ఒక స్పిరిట్ దాగి ఉంది, ఒక శక్తియుక్తుల భగవంతుడు ఇచ్చినటువంటి శక్తియుక్తులను మేము ముందుకోతున్నాం, వినూత్న కార్యక్రమాలతో ముందుకోతున్నాం. ప్రజల గుండె చప్పుడుగా వెలుగొందుతున్నదంటే నిజంగా అభినందనీయం, హర్షణీయం, శ్లాఘనీయమని తెలియజేస్తూ మరి జై రక్ష.
జై రక్ష.